కేసీఆర్ గారి నాయకత్వం వర్దిల్లాలి జై జవాన్ జై కిసాన్ ఈ రోజు రుణమాఫీ పేరిట రైతులు తగా పడుతున్నారు మరొకసారి కాంగ్రెస్ గవర్నమెంట్ వచ్చి నుంచి మమ్మల్ని గెలిపిస్తే డిసెంబర్ తొమ్మిది తారీఖు నాడే ఏకతాటిపై రెండు లక్షలు రుణమాఫీ చేస్తామని చెప్పి అధికారంలోకి వచ్చారు డిసెంబర్ తొమ్మిది పోయింది మరీ నెలలు నెలలు తొమ్మిది పోయినాయి ఇప్పుడు కొత్తగా ఒక్క లక్ష రూపాయలు మొదటి దఫాగా రుణమాఫీ చేస్తాం అది కూడా ఆంక్షలు పెడుతూ రేషన్ కార్డు ఉన్న వాళ్ళకే రుణమాఫీ రేషన్ కార్డు లేని వాళ్ళకు రుణమాఫీ లేదు ఐటీ కట్టేటోళ్లకు రుణమాఫీ లేదు అని అన్ల మొత్తం తోకతో తొంభై పెట్టి అధ్యక్ష ముఖ్యమంత్రి గారు గౌరవ ముఖ్యమంత్రి గారు మీకు వినవిపిస్తున్నాం రైతుల తరఫున ఏంటంటే ఈ లక్ష రూపాయలు చేస్తున్నారా రెండు లక్షలు చేస్తున్నారా మీరు ఎలక్షన్ ముందని ఎప్పుడైతే మాట ఇచ్చారో ఆ పదంగా రేషన్ కార్డు కాకుండా పాసుబుక్ ఉన్న ప్రతి ఒక్కరికి కూడా రుణమాఫీ చేయాలని మేము మేము గౌరవం ముఖ్యమంత్రి గారికి మేము ప్రదే పడుతున్నాము రైతుల తరపున ఇంకొక విషయం ఏంటంటే రైతు బంధు కేసీఆర్ గారు ఉండగా పంటలు వేసుకోకుండా ఒక నెల రోజుల ముందు టన్ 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 అని మాకు రైతు బంధు పడుతుండే ఇప్పుడు కాంగ్రెస్ గవర్నమెంట్ వచ్చి ఏడు నెలలు అవుతున్నా సరే ఏడు వేల కోట్లు అప్పుడు పెట్టినే చాలా లేటుగా మాకు రైతు బంధు అందింది ఈ పంటలు వేసి ఒక నెల అవుతుంది ఏడు వేల కోట్లు లేవు ఏడు రూపాయలు కూడా లేవు రైతులందరూ అప్పుదే పంటలు వేసుకుంటున్నారు ముఖ్యమంత్రి గారు మీకు రైతుల తరఫున ఈ కాన్సెన్సీ ఆర్మూర్ కాన్సెన్సీ తరఫున మేము మీకు విన్నవిస్తున్నాము రైతుల తరఫున ఖచ్చితంగా రైతులకు మాది రైతు పక్షపాతి అని చెప్పి ఓట్లు వేపించుకున్నందుకు ఖచ్చితంగా రైతు పక్షపాతిగా మీరు నిరూపించుకోవాలని చెప్పి మేము తెలియజేస్తున్నాము మీరు ఇచ్చిన హామీలన్నీ కూడా రైతులకు ఏవైతే ఇచ్చిర్రో ఎలక్షన్లకు రాకముందు ఆ న్యాయబద్ధంగా మీరు ఆ హామీలన్నింటినీ కూడా నెరవేర్చుకోవాలని చెప్పి తెలియజేస్తూ మేము జై జవాన్ జై జవాన్ జై ఈరోజు సీఎం కేసీఆర్ గారు ఎలక్షన్లలో చెప్తున్నట్టుగా రైతు పంట రుణమాఫీ ఏదైతే జీవో వచ్చిందో ఆ జీవోలో తెల్ల రేషన్ కార్డు ఉన్న వాళ్ళకి మాత్రమే అని ప్రామాణికం తీసుకొని వాళ్ళు మాత్రమే ఇవ్వాలని చెప్పేసి ఉంది ఏదైతే నిన్న ముఖ్యమంత్రి రేవతి రెడ్డి గారు పత్రికా ప్రకటన చేశారో ఏమని చేశారంటే రేషన్ కార్డు ప్రామాణికం కాదు పాస్బుక్ ఆధారంగానే రుణమాఫీ చేస్తామని చెప్పడం జరిగింది కానీ రియాలిటీ ఏముందంటే ఈరోజు మొదటి విడత లక్ష రుణమాఫీ లిస్టు ఏదైతే ఉందో అందులో లబ్ధిదారులలో ఎవరు కూడా రేషన్ కార్డు లేని వారు లేరు ఐటీ రిటర్న్స్ దాఖలు చేసిన రైతులు కూడా ఎవరు కూడా లిస్టులో లేరు కాబట్టి ముఖ్యమంత్రి గారు మీరు రైతులకు ఏదైతే ఆ రోజు ఎలక్షన్ అయినప్పుడు హామీ ఇచ్చారో మీరు తీసుకపోయి నేను నిర్లక్షల రుణమాఫీ డిసెంబర్ తొమ్మిది తారీఖున చేస్తా అని అన్నారు ఆ మాట తప్పుతూ అనేకమైన ఆంక్షలు పెట్టుతూ రైతులని క్షోభకు గురి చేస్తూ ఉన్నారు కాబట్టి మా బీఆర్ఎస్ పార్టీ తరఫున మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం తెల్ల రేషన్ కార్డు లేని ఐటీ రిటర్న్స్ దాఖలు చేసిన రైతులకు పంట పాలుపుకున్న ప్రతి రైతు కూడా పంట రుణమాఫీ చేసి ఆదుకోవాలని అలాగే ఇదే నెలలో రైతు భరోసా డబ్బులు ఇచ్చి ఆదుకోవాలని మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం ఏదైతే రెండు లక్షల పై పైన ఉన్నటువంటి అమౌంట్ని కడిచనే రుణమాఫీ చేయాలి చేస్తామని అంటున్నారో ఈ టైంలో పెట్టుబడి పెట్టే టైంలో నాట్లు వేసే టైంలో రైతు దగ్గర డబ్బులు ఉండవు మీరు రైతు భరోసా ఇవ్వకపోగా ఇంకా మిగిలిన డబ్బులు కడితేనే రెండు లక్షల రుణమాఫీ చేస్తామని కూడా మీరు తప్పుకునే ప్రయత్నం చేస్తూ ఉన్నారు రైతులను దగా చేస్తూ ఉన్నారు రైతులను మోసం చేస్తూ ఉన్నారు ఎవరైతే జనరేషన్ కార్డు లేని రైతులు ఉన్నారో వాళ్ళు దిగులు చెందుతూ ఉన్నారు మాకు రైతు రుణమాఫీ వస్తుందో రాదని కాబట్టి వారిని ఆదుకొని వారికి ఆదుకోవాల్సిన అవసరం మీ పైన ఉన్నది కాబట్టి మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం మరోసారి వారిని ఏదైతే తెల్ల రేషన్ కార్డు లేని వారికి రైతు రుణమాఫీ చేయకపోతే బిఆర్ఎస్ పార్టీ తరఫున మేము ఖచ్చితంగా ఉద్యమం చేస్తాం మా కార్యాచరణ ప్రకటిస్తాం తెలంగాణ జై తెలంగాణ